మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధమైన దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. తండ్రి, నీ సన్నిధానమునకు వస్తూ సర్వమును సృష్టించిన సృష్టికర్తవైన దేవుడవు, ఈ లోకానికి మానవుల పాప విమోచనకై రక్షకుడిగా ఏతించిన దేవుడవు, నీకు వందనాలు. ప్రభా, మరి నీ నామమందు విశ్వాసం ఉంచిన మాకు మీరు ఇచ్చిన రక్షణకై, పాప క్షమాపణకై నీకు వందనాలు. ప్రత్యేకంగా ప్రభా, మరి తండ్రి ఇంటి వారందరిని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభా, మరి రాజన్న గారిని బట్టి, రూతమ్మని బట్టి నీకు వందనాలు. వారికి నీవు ఇచ్చిన కుమారుడు ప్రభుదాస్, అలాగే మరి ఆయన సతీమణి పుష్పలతను బట్టి నీకు వందనాలు. వారిని ప్రేమించి వారికి నువ్వు రెండవ గర్భఫలంగా ఇచ్చిన ఈ కుమార్తెను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. గత సంవత్సరం అంతా కాపాడినావు, నీకు వందనాలు. తల్లి గర్భంలో పిండమై ఉండగానే నీ కనులు ఈ కుమార్తెను చూచినాయి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభా, మరి ప్రత్యేకంగా ఈ సమయంలో నీ వాక్య ప్రకారంగా ప్రభా దైవజనుల సమక్షంలో, ప్రభా సంఘ సమక్షంలో, బంధువుల సమక్షంలో ఈ కుమార్తెకు నామకరణం చేయడానికి నువ్వు చూపుతున్న కృపను బట్టి నీకు వందనాలు. తండ్రి, నీ నామమున ఈ కుమార్తెకు ప్రభా తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామమున కుమార్తెకు Sarah Prashasta అనే నామకరణాన్ని చేస్తూ ప్రభా ఈ కుమార్తెను మేము దీవిస్తున్నాం. ప్రభా, నువ్వు జ్ఞాపకం చేసుకోనండి. నీ నామమున ప్రభా మరి కుమార్తె ఆ పేరుకు తగిన ఆ ప్రభా మరి ఆ కుమార్తెగా మరి గనురాలుగా, ఆనాడు స్త్రీలలో ప్రభా గనురాలైన స్త్రీలు అనేక మంది ఉన్నారు ప్రభా. వారి వలె ఈ కుమార్తె కూడా గనురాలుగా ఎంచబడి అనేక మందికి ప్రభా ఈ కుమార్తె ఆశీర్వాదకరంగా ఉన్నట్లు కృప దయచేయమని, తల్లిదండ్రులు తండ్రి తమ కుమార్తెను ఆ విధంగా నీ కొరకు పెంచగలిగిన ధన్యత వారికి దయచేయమని నీకు వందనాలు చెల్లిస్తూ, నీ నామమున ఈ పేరును ప్రభా మరి మేము ప్రకటిస్తూ నీకు వందనాలు చెల్లిస్తూ మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. హలో Sarah Prashasta
సారా. నేను వస్తానా మామ?
కుమార్తె ఈ రోజు నుండి సారా ప్రశస్తగా పిలువబడుతుంది.
కొంచెం తెల్లగా ఉన్నది, ఎడిటింగ్ చేసి కొంచెం నల్లగా చేయి మరి.
సారా బైబిల్ గ్రంథంలో మరి ఒక గొప్ప తల్లిగా పేరుగా అని అర్థము. గనురాలైన ప్రశస్తమైన కుమార్తెగా ఈ కుమార్తె దేవుని కొరకు సాక్షిగా బ్రతకడానికి దేవుడు ఆశీర్వదించుగాక. మంచిది. ఈ సమయంలో
పైసలు అయితే లేవు కదా, మళ్ళీ లేవన్నారు.
రాజన్న గారు, రూతమ్మ గారు ముందుకు రావాలి కేక్ కటింగ్ కొరకు. అలాగే రామన్న గారు, శ్యామల గారు కూడా ముందుకు రావాల్సిందిగా ప్రభునామం చేస్తున్నాం. అలాగే రాజుబాబు అన్న, సంతోష్ అన్న కూడా ముందుకు రావాలని మనం చేస్తున్నాం. సమాధానం అనుకోవాలి.
ఫోన్ చిచ్చామండి. మీటింగ్ అరేంజ్ చేస్తాను.
అన్న ఒకసారి నిల్చోండి, ముందుకు నిల్చోండి, ఫోటో తీస్తాను గ్రూప్ ఫోటో.
రేపు యూట్యూబ్ చూడాలి.
ఒకసారి గ్రూప్ ఫోటో కోసం అవును.
గ్రూప్ ఫొటోస్ తర్వాత చేస్తారు.
Happy
birthday to you. Happy birthday to you. Happy birthday to dear Sarah. Happy birthday to you. May God bless to you. May God bless to you. May God bless to dear Prashasta. May God bless to you.
Happy long life
to you. Happy long life to you. Happy long life to dear Sarah. Happy long life to you.
May God bless you, dear.
May God bless you, dear. May God bless to dear Sarah. May God bless to you.
ఇలా పెడతా. తింటానే ఉంది. అలాగే నువ్వు తిండే.
మహోన్నతుడైన మా తండ్రి, నీకు వందనాలు. నీ సన్నిధికి వస్తూ ఈ సమయంలో ప్రభా, మరి ఇంతవరకు ఈ కార్యక్రమం అంతట్లో మా మధ్యలో ఉండి మహిమ పొందినామని నమ్ముతున్నా. మరొక మరి సమస్త మహిమ ఘనత ప్రభా నీకే ఆపాదిస్తున్నాం తండ్రి. ఇదిగో ప్రభుదాస్ పుష్పలత గారు జ్ఞాపకం చేసుకుని ఇచ్చిన కుమార్తె సారా ప్రశస్తని బట్టి నీకు వందనాలు. ఆ కుమార్తె మరి ఇంతసేపు మేము వాక్యంలో విన్నట్లుగా నీ దయందును మనుషుల దయందును జ్ఞానమందును వయసునందును ఎదిగి వర్ధిల్లి ప్రభా నీ కొరకు సాక్షిగా బ్రతుకు కృప దయచేయమని ప్రార్థన చేస్తూ మరొక మరి కుటుంబాన్ని, కుటుంబ సభ్యులందరినీ చేతికి అప్పచెప్తూ ఆశీర్వదించమని, దినాన కూడి వచ్చిన మరి వారి ఆహ్వానాన్ని మన్నించి కూడి వచ్చిన గ్రామ పెద్దలను తండ్రి, మరి నాయకులను, అలాగే సంఘ సభ్యులను ప్రభా, ఇక్కడ చేరిన ప్రభా మరి కుటుంబ సభ్యులను, స్నేహితులందరినీ బట్టి నీకు వందనాలు. ప్రతి ఒక్కరిని మీరు దీవించమని, ముందున ప్రభా మరి భోజన సహవాస కార్యక్రమాన్ని కూడా మీరు ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ సమస్తమును మీ చేతికి అప్పచెప్తూ ప్రభా మరి ప్రహాంష్ కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాం. కుమారుని జ్ఞాపకం చేసుకుని ప్రార్థన చేస్తూ ఆ ప్రభువు ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము, త్రియేక దేవుని కాపుదల ఇది నా బర్త్డే జరుపుకుంటున్న సారా ప్రశస్తకును, ఆమె తల్లిదండ్రులకు, కుటుంబానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైండును గాక.
ఆమేన్.
ఆమేన్.
కానీ.
ఉన్నారు కదా ఒకసారి.